అందరికీ నమస్కారం. నా పేరు దానా మహేష్ అండి. ఈరోజు మా పదమూడో డివిజన్ నెల్లూరు సిటీలోని పదమూడో డివిజన్లో ఎలంవార్దినిలో మన మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు పర్యటించడం జరిగింది. ఆయన పర్యటించినప్పుడు ప్రజల నుంచి ఎంత మంచి స్పందన ఉందంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కసారి మీరు నిన్నటి రోజున మీరు ఏం చెప్పారు? కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్నా ఏ హామీ నెరవేర్చలేదు. ఈరోజు తెలుగుదేశం నాయకులు గడప గడపకి వెళ్తే, ఇంటికి వెళ్తే అందరూ కొట్టే పరిస్థితి ఉందని నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు మీరు మా నారాయణ సార్తో వచ్చి తిరుగుంటే భలే ఉన్ను. ఎందుకంటే ఈరోజు నారాయణ సారు ముప్పై పైగా ఇల్లులు గడప గడప తిరిగితే ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ఒకటే, మా ఇంట్లో తల్లికి వందనం వచ్చింది, లేకపోతే పెన్షన్ వచ్చింది, లేకపోతే మూడు గ్యాస్ సిలిండర్లు వచ్చాయి, ఏదో ఒక పథకం వచ్చింది. మేము కూలి పని చేసుకునే వాళ్ళు ఈ వార్డులో మా వాళ్ళు పనికి వెళ్తున్నారు, వెళ్తే అక్కడ అన్న క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు ఐదు రూపాయలకి అని చెప్పడం జరిగింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యా వైసీపీ నాయకులు, మీరు బాగా గమనించండి. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు వచ్చిన మీడియా వాళ్ళని కానీ ప్రజలు కానీ అందరిని అడగండి, మీరు ఎవరినైనా అడగండి, ఈరోజు నారాయణ సార్కి ఎంత ఎంత అపురూపంగా ఎంత ఘనంగా స్వాగతించి మేము చాలా సంతోషంగా ఉన్నాము, మేము చాలా ఆనందంగా ఉన్నాము, మాకేదో పథకం వస్తుంది, అలాగే డెవలప్మెంట్ చేస్తున్నారు మీరు, రోడ్లు కానీ డ్రైన్లు కానీ. విఆర్సి ముఖ్యంగా చెప్పాలంటే విఆర్ హై స్కూల్ ఎప్పుడో మూసేశారు ఆ స్కూల్ని. ఈరోజు ఆ విఆర్ హై స్కూల్ని నారాయణ గారు దృఢ సంకల్పంతో దాన్ని రీఓపెన్ చేసి ఈరోజు వెయ్యి మంది పైగా అడ్మిషన్ జరిగాయి. అంటే దానికి కారణం ఎవరు? తెలుగుదేశం పార్టీ నాయకత్వం, అలాగే మా పొంగూరు నారాయణ గారు. ఇది దయచేసి ప్రతిపక్ష నాయకులు దయచేసి గమనించగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పదమూడో డివిజన్ లో రెండు వందల నలభై ఆరు బూత్ లో సార్ సార్ తిరగడం జరిగింది. అయితే ప్రతి ఒక్క ఇంటికి పోతా ఉంటే సార్ మాకు ఆ పథకం వచ్చింది, ఈ పథకం వచ్చింది అని చెప్పి సార్కి విపరీతమైన స్పందన చెబుతూ వాళ్ళ సంతోషాన్ని నారాయణ సారు సంతోషాన్ని ఆ నారాయణ సార్ చూసి బాగా సాటిస్ఫై అయ్యాడు. అయితే ప్రతి ఒక్కరూ మాకు అమ్మ తల్లికి వందనం, ఇద్దరు పడింది సార్, ముగ్గురు ముగ్గురు పడింది సార్, ఒకరే పడింది సార్ అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తా ఉంటే సారు విపరీతంగా సారు స్పందించి అట్లాగేనమ్మా అట్లాగేనమ్మా ఇంకా చాలా పథకాలు ఉన్నాయి, మీకు అన్నీ వస్తాయి, మేము చెప్పినవన్నీ చేస్తాం, చేసి మీ దగ్గరే వస్తామని చెప్పి సార్ మాట్లాడడం జరిగింది. అయినా సార్ పోయినసారి ఎలక్షన్ లో వచ్చినటువంటి సార్ వచ్చి తిరిగి సార్ అన్ని హామీలు ఇస్తే ఒకటే మీద ఒకటే అన్ని అమలు చేసుకుంటా అన్ని డ్రైన్లు, కాలువలు, రోడ్లు అన్ని పూర్తి చేసు పూర్తి చేయమని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. నారాయణ సారు వచ్చి వాళ్ళని ఈ సమస్య అని చెప్పగానే అప్పటికప్పటికే మాకు మాకు వార్డు ఇన్ఛార్జీలకు అప్పటికప్పటికే పిలిచి వీళ్ళకి రేపు సాయంత్రం లోపల ఎల్లుండి లోపల పూర్తి చేసి వాళ్ళకి సమస్య లేకుండా క్లియర్ చేయాలని చెప్పి ఏకైక నాయకుడు ఒక పొంగూరు నారాయణ సారే.
అందరికీ నమస్కారం. నా పేరు దానా చందన, మహిళా క్లస్టర్ ఇన్ఛార్జ్. ఈరోజు ఉదయం పద్మూడో డివిజన్ రెండు వందల నలభై ఆరో బూత్లో సారు నారాయణ సార్ పర్యటించినప్పుడు ఆ ఒకటే ప్రజలందరిలో చాలా ఆ, విశేషమైన స్పందన వచ్చింది. అందరూ చాలా సంతోషం పడ్డారు సంతోషపడ్డారు. ఎందుకంటే ప్రతి ఇంటిలో సార్ వెళ్ళి ఒక పది నిమిషాలు మాట్లాడినప్పుడు వాళ్ళకి తల్లికి వందనం కానీ, ఆ దీపం పథకం కింద ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, పెన్షన్స్ కానీ, ఇలా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, ఇలా అన్ని ఈ సూపర్ సిక్స్ హామీలన్నీ నెరవేరుస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆయన ఎన్టీఆర్ భరోసా పథకాలు ఇలా అన్ని వస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే నిన్న వైసీపీ నాయకులు మాట్లాడిన దానికి ఒకటే ఒక చెప్తాం, ముంచేతి కంకణానికి అద్దం ఎందుకు? ఇలాగా ఇవన్నీ సూపర్ సిక్స్ పథకాలన్నీ నెరవేరుస్తూ ప్రజల్లో ఎంత సంతృప్తి, పాలన, సంక్షేమం, అభివృద్ధి తీసుకుంటున్న మన ప్రజల స్పందన ఇలా చూస్తుంటే సారు ఆ, ఇలాంటి నాయకులే ప్రతి సంవత్సరం ప్రతి ఏడాది మనకు రావాలి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి నాయకులే రావాలి. నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ అని ప్రతి ఒక్క గడప మనకి తెలియజేస్తుంది. ఇలాగే విఆర్ హై స్కూల్ అది క్లోజ్ చేశారు. దాంట్లో చదివిన ప్రతి ఒక్కరు చాలా సంతోషపడతారు. ఎందుకంటే నిరుపేద పిల్లలకి ఆ మంచి కార్పొరేట్ ఈ ఈ స్టేట్ లోనే ఈ దేశ ఈ భారతదేశంలోనే నెంబర్ వన్ స్కూల్ గా అది డెవలప్ అవుతుంది. అందరూ చూస్తున్నారు. ఇలాగా ఈ వార్డుల ప్రజలందరూ చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.